నేను ఈరోజు మీకు మల్లెంటులోనే ఎక్కువ పూలు పూయాలంటే ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు చెప్తాను. చూడండి, ఇది పందిరి మల్లి. నాకు ఎక్కువ ప్లేస్ లేక ఇక్కడ గోడ కాంచాను. ఇది ఏం చేయాలంటే మనం ముందుగా మనకి మే మార్చి నుంచి ఫ్లవర్స్ వస్తాయి కాబట్టి దీనికి డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ దీనికి చెట్టుకున్న ఆకులన్నీ తీసేసుకోవాలి. ఎన్ని ఆకులు ఉంటే అన్ని ఆకులు మొత్తం తీసేసుకోవాలి, ఒకటి కూడా లేకుండా మొత్తం చెట్టులో ఉన్న ఆకులన్నీ తీసేయాలి. ఎప్పుడైనా సరే మల్లె మొక్కలకి ఎక్కువ నీళ్ళు పోస్తే ఆకులు వస్తాయి. సో అయితే ఈ ఆకులన్నీ మనం డిసెంబర్లో నవంబర్లో తీసేసి ఉంచాలి. అప్పుడు మనకి కొత్త చిగురు ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. మీకు ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను. శుభ్రంగా దీనికి ఉన్న ప్రతి ఆకు తీసేసి మొత్తం ఆకులన్నీ తీసేయాలి, ఒకటి కూడా లేకుండా. ఎండిన ఆకులు, చిన్న ఆకులు, పెద్ద ఆకులు, మొత్తం అన్ని ఆకులు తీసేయాలి. ఇందులో మనకి రెండు చెట్లు ఉంటాయి, పందిరి మల్లి ఉంటుంది, తుప్పు మల్లి ఉంటుంది. ఏ మల్లి అయినా సరే ఆకులన్నీ తీసేసుకోవాలి.
హుహు.
తర్వాత దీనికి వాటర్ పోయాలి, పైనుంచి నీళ్ళు పోసేయాలి. ఎందుకంటే అది డల్ అవుతుంది. ఆకులు అయితే ఎప్పుడైతే మనం తీసేసామో అప్పుడు డల్ అవుతుంది అనమాట. తర్వాత దీనికి 1 మంత్ తర్వాత చూసినట్లయితే ఇగో చిగురు వస్తుంది. మనం మొక్కల్లో ఏ మొక్కలైనా సరే పాత ఆకులు తీసేస్తే కొత్త చిగురు, కొత్త పూలు వస్తాయన్నమాట. ఏదైనా ఈ టిప్ పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ సీజన్ కాబట్టి దీనికి మీకు టిప్ చెప్తున్నాను. మీరు ఇలా చేసినట్లయితే తప్పకుండా చిగురు వచ్చి మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. ఏ విధంగా ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. తర్వాత 3 నెలలు పోయిన తర్వాత ఏమైందంటే దీనికి చూడండి ఏ విధంగా మళ్ళీ పందిరంతా ఆకులు ఎలా వచ్చేసాయో, ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గలు పూలు వచ్చినాయి చూడండి. మనం ఇదే ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు అయితే దీన్ని పందిరి కింద వేసుకుని చక్కగా పందిరి కింద పాకిస్తే ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. దీనికి పాకే ప్లేస్ లేక అక్కడే ఎక్కడుంటే అక్కడ ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ విధంగా ప్రతి కొమ్మ కొమ్మకి పువ్వులు ఆకులు వచ్చి మనకి ఏప్రిల్ మార్చిలో చక్కటి స్మెల్ వచ్చే మల్లె పూలు పూస్తాయి. మనము చక్కలా అందంగా ఉంటుంది. ఒక మల్లె చెట్టు ఉంటే వాసన ఈవినింగ్ అయ్యేసరికి చక్కటి ఫ్రాగ్రెన్స్తో మంచి వాసన వస్తుంది. రోజు మనం కోసుకున్నట్లయితే మళ్ళీ వస్తూనే ఉంటాయి, 3 నెలలు పూస్తూనే ఉంటాయి. ఈ విధంగా ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. మనకి మల్లెంట్లకి ఇలాగా చెట్టు నిండా మల్లెపూలు పూస్తాయి. ఈ విధంగా మా చెట్టు పూయట్లేదని చాలామంది అంటున్నారు. ఈ విధంగా చేసినట్లయితే దీనికి మనం నేనేమీ ఇవ్వట్లేదు. వర్మీ కంపోస్ట్ ఇస్తాను, కిచెన్ వేస్ట్ ఇస్తాను, అప్పుడప్పుడు ఆవు పెంట ఏదైనా దీనికి వేస్తూ ఉంటాను. మామూలు అప్పుడు ఏమేమి ఎరువు ఇవ్వకపోయినా పర్లేదు, ఆకులు కట్ చేసిన తర్వాత మాత్రం వీటికి ఎరువు ఇస్తూ ఉంటే ఫ్లవర్స్ బాగా వస్తాయి. కిచెన్ వేస్ట్ వేసాను, పక్కనే మొదల్లోనే వేసేయచ్చు, ఏమీ కాదు. అప్పుడే ఎంత ఎరువు వేస్తే అంతగా ఎక్కువ పూలు మనకి వస్తాయన్నమాట. ఈ విధంగా మనం సింపుల్గా ఈ టిప్తో ఫాలో అవ్వండి. ఇలా మనకి పువ్వులు చక్కగా పూస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.